హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను నవ్వుతుంటే ఇదంతా జయవర్ధన్ విని, ఏంటి నా జాను నవ్వుతుంది, అసలు అక్కడ ఏం జరుగుతుంది? అయినా ఈ సిద్ధు రాగానే జాను నవ్వడం ఏంటి, వెళ్ళి చూడాలి, నాకు అప్పుడే అర్థమవుతుంది అనుకుంటూ జయనందన్ జాను దగ్గరికి వెళ్ళగానే ఇక జాను పులి మాస్క్ పెట్టుకోవడం చూసి దాన్ని తీసేస్తుండగా ఇక వెంటనే జయనందన్, జాను అలాగే ఉంచు, తీసేయకు. ఏంటి సార్ ఏమైంది? ఇక లక్ష్మి వెంటనే, ఏంటి బాబు ఎందుకలా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది బాబు? ఏం లేదా అంటే జాను మరి పులివేషంలో భయపెట్టించింది కదా, మరి జానును చూసినట్టే కదా. ఇక సిద్ధు వెంటనే, అవును జై గారు, మీరు చెప్పేది కూడా నిజమే, మీ కాబోయే ఫియాన్స్ ఆకతాయి అనుకుంటా, బాగా అల్లరి చేస్తుంది. ఇక జై కోపంతో, ఏంటి సిద్ధు చెప్పేది నేను, నువ్వు కాదు, అర్థమైందా? నా భార్య గురించి నాకు బాగా తెలుసు. ఇలా జయవర్ధన్ కోపంగా అనేసరికి ఇక సిద్ధు చాలా బాధపడుతూ ఇక బయటికి వెళ్ళిపోతాడు. ఇదంతా లక్ష్మి విని సిద్ధు దగ్గరికి వచ్చి, నాన్న నువ్వు అతనన్న మాటల్ని ఏం పట్టించుకోకు, ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు, జాను అంటే చాలా ప్రేమ, అమ్మా నాన్న లేని అబ్బాయి కదా, ఎలా మాట్లాడుతున్నాడో తనకి అర్థం కావట్లేదు, తన బదులు నన్ను క్షమించు తమ్ముడు. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అయినా జై అన్న దాంట్లో తప్పేముంది? పర్లేదక్కా, ఇవన్నీ నాకు కామనే. కానీ ఒక్క విషయం చెప్తున్నానక్క, జయవర్ధన్ గారిని చూస్తుంటే నాకెందుకో కాస్త డౌట్గా అనిపిస్తుందక్క, కాస్త జాగ్రత్త అక్క మీరు. తమ్ముడు మా చిన్నలుడు చాలా మంచివాడు అక్క, మంచివాడు అని మనం అనుకుంటే సరిపోదు కదక్కా, తల్లిదండ్రులు లేని అబ్బాయి అంటున్నారు, మరి మంచివారో చెడ్డవారో మీరే ఆలోచించుకోండి అక్క అని చెప్పి సిద్ధు వెళ్ళిపోగానే ఇక లక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. ఇదంతా జై విని, ఓహో సిద్ధు నన్ను ఇలా బుక్ చేశాడా? ఇక జై లక్ష్మి దగ్గరికి వచ్చి, ఆంటీ నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, ఎందుకంటే నా కాబోయే ఫియాన్స్ని ఎవరైనా తక్కువ మాట్లాడినా నేను సహించను ఆంటీ, భార్యను అనే రైట్స్ ఎవరికి లేదా ఆంటీ, అందుకే అలా అన్నాను ఆంటీ, ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి ఆంటీ. ఏంటి బాబు మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి? అయినా మీరు మాట్లాడిన దాంట్లో ఏం తప్పులేదు బాబు, లోపలికి వెళ్దాం పదండి. ఇక జయవర్ధన్ జాను కుర్చీలో కూర్చోగానే ఇంతలో పంతులు గారు వచ్చి, అయ్యా అమ్మాయి తరపు బంధువులున్నారు కానీ అబ్బాయి తరపున బంధువులు ఎవరు లేరు కదా. ఇక వెంటనే జయనందన్ మాట్లాడుతూ, మరి ఎవరు లేకపోతే తాంబూలాలు ఎలా మార్చుకుంటారు? అయ్యా మరి ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తాంబూలాలుగా మార్చుకోవచ్చు కదా. ఇక వెంటనే బామ్మ మాట్లాడుతూ, సంతోష్ వాణి మీరు పెద్దవాళ్ళుగా ఉన్నారు కదా, మీరిద్దరు తాంబూలాలు మార్చుకోండి. ఇది విని జయవర్ధన్ చాలా సంతోషపడిపోతాడు. ఇటు ఏమో విశ్వ బాధపడుతుంటే త్రివేణి మాట్లాడుతూ, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఏమైనా అన్నదారా? అన్నదమ్మా, ఈరోజు నా నిశ్చితార్థం నువ్వు తప్పకుండా రావాలి అంది. నా వల్ల కావట్లేదమ్మా, నాకు జాను కావాలి.
అంటూ విశ్వ తల్లి ఒడిపై పడి ఏడుస్తుంటే, నాన్న విశ్వ ఎందుకలా ఏడుస్తున్నావురా? నీ మనసులోని మాట జానుకు చెప్పేరా. అమ్మ నాకు ధైర్యం సరిపోకునే లెటర్లో నా లవ్ లెటర్ని రాశానమ్మా. కానీ జాను చదివిందో లేదో అర్థం కావట్లేదమ్మా. రే విశ్వ ఎందుకు బాధపడుతున్నావురా? ఒకవేళ నువ్వు గనక లవ్ లెటర్ రాస్తే తప్పకుండా నీకు జాను ఫోన్ చేసి చెప్పేది. జాను నువ్వు రాసిన లవ్ లెటర్ చదవలేదన్నమాట. ఒకసారి అర్థం చేసుకోరా. ఇప్పుడైనా మంచిది, టైం వేస్ట్ చేయకుండా నీ ప్రపోజల్ని జానుకు చెప్పేరా. లేదమ్మా నేను చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ జానుకు ఎంగేజ్మెంట్ జరిగిపోవచ్చు. ఇక వెళ్ళి ఏం ప్రయోజనం అమ్మా అనుకుంటూ విశ్వ ఏడుస్తుంటే, నాన్న ఏడవకురా, నాకేడుపొస్తుంది. నీకో విషయం తెలుసా? మీ అత్త కూడా ప్రేమించిన అబ్బాయిని వదులుకోక ఇంట్లో వాళ్ళకు చెప్పకుండా పెళ్లి చేసుకొని వచ్చింది. అందుకే మీ నాన్నకు మీ తాతకు మీ అత్త అంటే ఇష్టం ఉండదు. నువ్వు కనుక ఇలా చేస్తే మీ నాన్న మీ తాత ఊరుకోడు. అమ్మ ఎలాగైనా సరే నాన్నను తాతను కన్విన్స్ చేస్తాను. కానీ జానుకు నిశ్చితార్థం అయిపోయింది కదమ్మా. నాకు జాను కావాలమ్మా, ఏం చేయాలో చెప్పమ్మా, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రే నేను చెప్పేది వినరా, నువ్వు ధైర్యం తెచ్చుకొని నీ మనసులోని మాటను చెప్పేసే. ఇలా బాధపడితే ఏం రాదురా, నా మాట విని వెళ్ళి చెప్పరా అని చెప్పగానే ఇక విశ్వ ధైర్యం తెచ్చుకొని లక్ష్మి వాళ్ళింటికి బయలుదేరుతాడు. ఇటు ఏమో జయనందన్కి జానుకు తాంబూలాలు మార్చుకున్న తర్వాత ఇక జాను సిగ్గుపడుతూ జయనందన్కి రింగు తొడుగుతుంది. జయనందన్ కూడా జానుకు రింగు తొడుగుతాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు పూలదండ మార్చుకుంటారు. ఇంతలో విశ్వ రాగానే జాను సంతోషపడుతూ, రే విశ్వ ఇప్పుడే మా నిశ్చితార్థం అయిపోయిందిరా, నాకు చాలా సంతోషంగా ఉందిరా. జయనంద సార్ లాంటి భర్త రావడం నా అదృష్టంరా. ఏంట్రా ఇంత లేట్గా వచ్చా? ఇంతసేపు ఏం చేసావురా? 10 టైమ్స్ కాల్ చేశాను కానీ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఏదో పనులున్నావని ఊరుకున్నాను. ఇప్పుడు వచ్చావు కదా, నాకు చాలా సంతోషంగా ఉందిరా. చెప్పురా విశ్వ, మా ఇద్దరి జోడి ఎలా ఉంది? బాగుంది కదా, నీకు నచ్చింది కదరా? మరి నువ్వు ప్రేమించిన అమ్మాయికి ప్రపోజల్ చేసావారా? అంటే అది జాను చెప్పలేదు ఇంకా. చెప్పేయాలరా, తొందరగా చెప్పేయి. నీ మనసులోని మాటని చెప్పేయాలి కదా, దాచుకుంటే ఏం వస్తుంది? ఒకవేళ ఆ అమ్మాయి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటే? అదే అయిపోయింది జాను. ఏంటి విశ్వ ఏం మాట్లాడుతున్నావు? అంటే అది జాను ఏం లేదులే. ఇంతలో జై విశ్వం చూసి, ఏంటి విశ్వ నీ ప్రపోజల్ని జానుకు చెప్దామని వచ్చావా? నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది నువ్వు జానును ప్రేమిస్తున్నావని. జాను నాది, నా సొంతం.
ఇలా జయనందన్ అనేసరికి విశ్వ మౌనంగా ఉండిపోతాడు. ఇక విశ్వ వాళ్ళ అమ్మ మాటలను గుర్తు తెచ్చుకొని జాను దగ్గరికి వచ్చి, జాను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా, ఏ విషయం గురించి? పైకి వెళ్దాం పద జాను, నీకు చెప్తాను. ఇక జయనందన్ మనసులో, ఏంటి ఈ విశ్వ తన మ్యాటర్ని చెప్దామనుకుంటున్నాడా? ఒకవేళ జానుకు చెప్తే జాను డల్ అయిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఏదో ఒకటి చేసి ఈ విశ్వాను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి. లేకపోతే నా జాను బాధపడితే నేను సహించలేను అనుకుంటూ జయనందన్ విశ్వ దగ్గరికి వచ్చి, విశ్వ నాకు తెలిసిపోయింది, నువ్వు ఏ అమ్మాయిని లవ్ చేస్తున్నావో నాకు అర్థమైంది. ఇదంతా జాను విని, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? వీడు ఏ అమ్మాయిని లవ్ చేశాడు? అంటే అది జాను, జూనియర్లో ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. నాకు విశ్వ ఇంతకు ముందుకే చెప్పాడు. ఈ విశ్వ ఏమనుకుంటున్నావురా? అంటే నాకు చెప్పకుండా సార్కి చెప్పావా? ఇది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే జాను, అది కాదు జాను. రే నాకు ఇప్పుడు అర్థమైందిరా, ఆ అమ్మాయిని నాకు రేపు చూపించాలి, చూపించకపోతే అసలు నీతో మాట్లాడనే మాట్లాడను, అర్థమైందారా? ఇలా జాను అనేసరికి విశ్వ మౌనంగా ఇంటికి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.